అండి, ఈరోజు మా ఇంట్లో పోలాల అమావాస్య సందర్భంగా మా ఇంట్లో చేసిన స్పెషల్ రెసిపీ పూర్ణం బూరెల్ని ఎలా చేద్దామో చూద్దాం. లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా ఉండే ఈ పూర్ణం బూరెల కోసం ముందు రోజు నైటే ఒక కప్పుతోటి మినప్పప్పు, ఒక కప్పుతోటి బియ్యం వేరువేరుగా నానబెట్టేసుకొని రెండింటిని ఒకటి తర్వాత ఒకటి ఫైన్గా పేస్ట్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇందులోనే కొంచెం రుచికి సరిపడ ఉప్పు, కొంచెం పంచదార, అలాగే చిటికెడు సోడా వేసుకుంటున్నాను. ఇందులోని మనం సోడా అన్నది నేను మిక్సీ జార్లో వేయడం వల్ల సోడా వేశాను. మీరు గ్రైండర్లో వేస్తే సోడా వేయకపోయినా పర్లేదు. మొత్తాన్ని కలిపేసి మూత పెట్టి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోండి. పూర్ణం బూరెల కోసం తోపు అన్నది సిద్ధమైపోయింది కదా. ఇప్పుడు పూర్ణం ఎలా చేసుకోవాలో చూద్దాం. కళాయి పెట్టుకొని కళాయి హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఒక కప్పు దాకా బొంబాయి రవ్వని తీసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ అన్నది దోరగా ఫ్రై చేసుకుంటున్న మధ్యలోనే మూడు కప్పుల దాకా నీళ్ళని వేరొక స్టవ్ మీద పెట్టుకొని హీట్ అవ్వనివ్వాలి. రవ్వ ఎగుతున్నప్పుడు ఈ రోలింగ్ బాయిలింగ్ వాటర్ వేసుకొని కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. ఇది మర్చిపోకుండా కలుపుకుంటూనే ఉండాలి. కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒకటిన్నర కప్పు దాకా పంచదార వేసుకొని పంచదార మొత్తం కరగనివ్వాలి. ఇంకొక ఐదు నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం యాలకల పొడి, అలాగే చిటికెడంట food colour, yellow food colour ఇక్కడ నేను వేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చు. కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. దీన్ని ఒక పక్క పక్కన పెట్టుకొని ఒక పావు గంట పాటు కంప్లీట్గా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత కొంచెం కొంచెంగా తీసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు చేతుల మధ్యన బాల్స్ అన్నవి చేసుకుంటే క్రాక్స్ రాకుండా రౌండ్గా వస్తాయి. ఒకే సైజులో ఉన్న బాల్స్ అన్నిటినీ చేసేసుకొని మన పూర్ణం అన్నది సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు మనం చేసుకున్న ఈ పూర్ణాన్ని మనం చేసుకున్న తోపులను వేసుకొని, ఇక్కడ స్పూన్తో నేను ఎందుకంటే ఈ పూర్ణం బూరెలు వేస్తున్నాను, దానివల్ల తోకలు రాకుండా ఒకే సైజులో పూర్ణం బూరెలు అనేవి వస్తాయి. హీట్ చేసుకున్న ఆయిల్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ పూర్ణం బూరెలు వేసుకోండి. ఇదే విధంగా మిగతా పూర్ణం బూరెలు అన్నింటినీ వేసుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. అంతే అండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే పూర్ణం బూరెలు రెడీ. మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.